రాష్ట్రంలో డిగ్రీ, ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థుల్లో IT, advance technology నైపుణ్యాలను పెంపొందించేందుకు ప్రఖ్యాత IT సంస్థ సిస్కోతో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలో మంత్రి నారా Lokesh సమక్షంలో జరిగిన ఈ ఒప్పంద కార్యక్రమంలో ఇప్పాల రవీంద్రారెడ్డి పాల్గొనడం తెలుగుదేశం శ్రేణులకు షాక్కు గురిచేసింది. సిస్కో టెరిటరీ అకౌంట్ మేనేజర్ హోదాలో ఇప్పాల రవీంద్రారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వంతో చేసుకునే ఒప్పందం కావడం, పరిమిత సంఖ్యలోనే సభ్యులను అనుమతించడంతో ఎవరెవరు వచ్చారో కూడా అధికారులు పెద్దగా గమనించలేదు. ఈ ఒప్పందం వీడియో బయటకు రావడంతో గమనించిన తెలుగుదేశం శ్రేణులు ఒక్కసారిగా సోషల్ మీడియాలో విరుచుకుపడ్డారు. ఈ విషయం కలెక్టర్ల సమావేశంలో ఉన్న Lokesh వరకు చేరడంతో వెంటనే ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. అలాంటి వ్యక్తిని లోపలికి ఎలా రానిచ్చారంటూ నిలదీశారు. వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని తన పేషీకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో Lokesh ఓఎస్డీ చైతన్య సిస్కోకు ఘాటుగా లేఖ రాశారు. చంద్రబాబు, Lokesh సహా తెలుగుదేశం పార్టీపై ఇప్పాల రవీంద్రారెడ్డి పెట్టిన పోస్టుల గురించి లేఖలో ప్రస్తావించారు. ఏపీ ప్రభుత్వంతో సిస్కో చేపట్టే ప్రాజెక్టు వ్యవహారంలో ఇప్పాల రవీంద్రారెడ్డిని పక్కన పెట్టాలని తేల్చి చెప్పారు. తాము పంపిన ఈమెయిల్కు వెంటనే సమాధానం కూడా ఇవ్వాలన్నారు.